రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 46. కథలోకి వెళ్దామా? అందమైన ఇష్టమైన కలయిక, ఇద్దరి సరస సారాగాలతో తీయని వేడి నిట్టూర్పులతో గదంతా తీయని మూలుగల శబ్దాలతో నిండిపోయింది. ఇద్దరి కలయికలో సమయం చాలా సమయం గడిచిపోతుంది. కరెక్ట్గా టైం 12 గంటలవుతుంది. ముందుగా కాపు కాసిన రౌడీలు ఆ హోటల్ మేనేజర్ను కొనేసి అక్కడ ఉండే సీసీ కెమెరాలు ఆఫ్ చేసి నేచురల్గా ఉండాలి అని పవర్ ఆఫ్ చేస్తారు. ఆనంద సాగరంలో సరస సారాగాల్లో వలికిస్తున్న జంటకు అసలు సమయం కరెంటుతో మరి దేనితో కూడా పని లేదు. ఎవరో వచ్చి డోర్ నాక్ చేస్తారు. రెండుసార్లు కొట్టినా వినిపించిన తీసే మూడ్లో ఆసిం లేడు. మళ్ళీ నాక్ చేస్తారు. ఏదైనా అర్జెంట్ అనుకుంటూ ప్లీజ్ చూడండి అంటూ కళ్ళతో అభ్యర్థనగా పప్పి చెప్పేసరికి కష్టంగా ఆమెకు దూరంగా జరిగి డ్రెస్ వేసుకో అని టవల్ కట్టుకొని డోర్ ఓపెన్ చేయడానికి వస్తాడు. పప్పి బెడ్షీట్స్ అన్నీ పక్కకు పెట్టి టవల్ కట్టుకొని అలసటగా ఆసింను చూస్తుంది. ఆమె టవల్ కట్టుకొని కొంచెం పక్కకు వెళ్ళగానే వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు ఆసిం. ఆసిం కోసం కాచుకొని ఉన్న దొంగలకు ఇంతకు మించి ఛాన్స్ లేదు కదా. ఒకడు ఫాస్ట్గా ఆసిం గుండెల్లో గన్ పెట్టి కొంచెం పైకి కాల్చుతాడు. సైలెన్సర్ వాడడంతో సౌండ్ రాదు. అమ్మా అని అరిచిన ఆసిం అరుపులు వినపడగానే ఆసి అనుకుంటూ డోర్ వైపు వచ్చిన ఆమెకు ఆసిం గుండెల మీద చేతిని పెట్టుకొని ఒరుగుతూ పడిపోతాడు. పక్కన నలుగురు రౌడీలు నిలబడి ఉంటారు. షాక్తో భయంతో గట్టిగా ఆసి అని అరుస్తూ ఆమె ముందుకు రాబోతుంటే వద్దు పప్పి, పారిపో అటువైపు ఉండే డోర్లో నుంచి అని అరుస్తాడు ఆసిం. కానీ పప్పీకి అతన్ని అలా వదిలి వెళ్ళాలి అని రౌడీలు గుండెకు గొంతుకు మధ్యలో కాల్చడంతో నొప్పికి విలువెల్లాడుతున్నాడు ఆసిం. ఆమెను చూసిన రౌడీలు ఇంత అందమైన బొమ్మను మేం పొందబోతున్నాం అన్న ఆనందంలో ఆసింని తల మీద బలంగా కొట్టి అతన్ని బయటకు నెట్టి పప్పీ కోసం లోపలికి వస్తారు. పప్పీ భయంతో టవల్ను గట్టిగా పట్టుకొని వేగంగా ఇంకో సైడ్ రూమ్ నెట్టుకొని ఆ రౌడీలను లోపలే పెట్టి డోర్ లాక్ చేసి ఇటు సైడ్కి ఆసిం దగ్గరికి వచ్చి ఈ డోర్ కూడా లాక్ చేసి హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది. ప్లీజ్ ఎవరైనా ఉన్నారా, బచావో మేరా ఆసిం అని ప్లీజ్ హెల్ప్ మీ అని కేకలు పెడుతుంది. బట్ ఎవరూ రారు. పక్క రూమ్లో ఉన్న వ్యక్తి ఆమె మాటలు సరిగా వినిపించవు. కానీ అతనికి ఎందుకో డౌట్గా అనిపిస్తుంది. ఎవరో అరుస్తున్నారు అన్న ఆలోచన నిద్రలో ఉండగానే వినిపిస్తుంది. రౌడీడు డోర్ బాదుతుంటే ఆసి కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంటాడు. ఆసిం నీకేం కాదు, నిన్ను కాపాడుకుంటాను అని తలకు తన ఒంటి మీద టవల్ చింపి కడుతుంది.
అతను పప్పి పారిపో అని అంటాడు రక్తం మడుగులో కొట్టుకుంటూ. నిన్ను వదిలి నేను వెళ్ళను ఆసిం, వాళ్ళు నిన్ను పాడు చేస్తారు, పారిపో. ఆ సయ్యద్ గాడు లేదా సోనాలి హ్యాండ్ ఉండే ఉంటుంది, ఎవరికైనా కాల్ చేయి, మన మొబైల్స్ కూడా లోపలే ఉన్నాయి, నేను ఏమైనా నో ప్రాబ్లం, నీకేం కాకూడదు వెళ్ళు అంటూ ఆమెను నెడతాడు. గోడకు కూలబడిన అతన్ని హత్తుకొని లేదు ఆసిం, నిన్ను వదిలి వెళ్ళను అంటుంది పప్పి. పో అని ఆమెను నెడతాడు. అప్పటికే అక్కడికి చేరిన సయ్యద్ అండ్ అతని కూతురు సోనాలి కోపంగా ఇద్దరిని చూస్తూ దగ్గరికి వస్తారు. ఇద్దరు టవల్తో ఉండడం చూసిన సోనాలికి ఇంతవరకు వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో అర్థమై కోపంతో రగిలిపోతుంది. ఆసిం మీద ప్రేమ ఉంది కనుక అతన్ని చూసి ఆసిం అని దగ్గరికి వచ్చి పప్పీను పక్కకి నెడుతుంది. నాకు ఏమైంది అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆసిం మీద ప్రేమ ఉంది కనుక పక్కకు పడిన పప్పి బాధగా సోనాలి గారు ఆసిమ్ని సేవ్ చేయండి ప్లీజ్ అని ఆవిడను వేడుకుంటుంది. నా ఆసిమ్ని అతన్ని హత్తుకుని నేను కాపాడుతాను, లోపలి ఉన్న వాళ్ళతో మా డాడీతో పడుకో అని అంటుంది సోనాలి. పప్పీ కోసం బాధగా సోనాలిని చూసి ఏంటి సోనాలి మేడం ఇలా మాట్లాడుతున్నారు అని బాధగా పప్పీ అడుగుతుంది. ఆసిం కోపంగా సోనాలి మీద చెంప మీద కొడతాడు. ఇడియట్, అసలు నువ్వు ఆడదానివేనా అని అరుస్తాడు ఆసిం. సోనాలి షాక్ అయి చెంప మీద కొట్టిన అతని చేతిని పట్టుకొని ఎందుకు ఆసిం నా ప్రేమ నీకు అర్థం కావడం లేదు అని అడుగుతుంది. ఆసిం కోపంగా ఇంకోసారి ఆమెను కొట్టి పప్పి పారిపో అని అంటాడు. పైకి లేచి ఎంత ధైర్యం రా నీకు, నా కూతురు లవ్ చేసింది కాబట్టి నువ్వు ఇంకా బ్రతికి ఉన్నావు అని సయ్యద్ సీరియస్ అవుతాడు. డాడీ ప్లీజ్ మీరు దాని సంగతి చూడండి, నేను ఆసిం హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటుంది సోనాలి. సయ్యద్ ఓకే బేటీ అని పప్పీ వైపు వెకిలి నవ్వు నవ్వుతూ చూస్తాడు. అతని చూపుల్లో ఇంటెన్షన్ అర్థమైన పప్పీకి ముచ్చెమటలు పడతాయి, వణికిపోతుంది. సయ్యద్ డోర్ తీయడంతో ఆ రూమ్లో రౌడీలు కూడా బయటకు వచ్చేస్తారు. అందరినీ చూసి ఇక తన జీవితం ఈ రోజుతో అంతా ముగిసిపోతుంది అని అర్థమైన పప్పీకి ఆసిమ్ను మరోసారి చూసి అతని కళ్ళు తిరిగి పడేలా ఉండడంతో దగ్గరకు రాబోతుంది. పప్పీ గో అని గట్టిగా అరుస్తాడు. ఆసిం అరుపులు పక్క రూమ్లో ఉన్న ఆ వ్యక్తికి వినపడతాయి. ఏమైంది, ఆ అరుపులు ఏంటో అని డోర్ తీసుకుని బయటికి వస్తాడు. ఆసిం అరుపులు పప్పీ టవల్తో బయటకు పరుగులు తీస్తుంది. వెనుక రౌడీలు వెళ్తారు. సయ్యాద్ కూడా పప్పీ వెనుకకు నడుచుకుంటూ వెళ్తాడు. బయటికి వచ్చిన అతనికి ఆసిం రక్తం మడుగులో కనపడగానే రేయ్ ఆసిం అని గట్టిగా అరుస్తూ పక్కన ఉన్న సోనాలిని చూసి రౌద్రంగా మారుతాడు. You idiot అని ఆమె ముందుకు వచ్చి సోనాలి చెంప మీద గట్టిగా కొడతాడు అర్జున్ రియాజ్.
ఆసిమ్ రియాజ్ బెస్ట్ ఫ్రెండ్స్, అది ఎవరికీ తెలియదు. సోనాలి రియాజ్ను చూసి షాక్ అవుతుంది. అతని బిజినెస్ మ్యాన్గా తెలుసు తనకు. ఆసిమ్ దారికి హాస్పిటల్కు అని అరిచి కంగారుగా పడుతూ ఆసిమ్ని ఎత్తుకొని భుజం మీదకు వేసుకొని సోనాలి కూడా ఒక చేత్తో పట్టుకొని బయటికి వస్తాడు రియాజ్. హోటల్లో ఉండే సెక్యూరిటీ వాళ్ళు చూసి పిలిచినా ఎవరు ముందుకు రారు. ఇదంతా ప్లాన్ అని అర్థమైన రియాజ్కి ఇంకా కోపం. సోనాలి వైపు చూస్తాడు. ఆసిమ్ రియాజ్ను చూస్తూ, రే రియాజ్, నా పప్పీరా బయటికి పారిపోతుంది, ఫస్ట్ తనని సేవ్ చేయి అని అంటాడు. చాలా నీరసంగా కళ్ళు మూతలు పడుతున్నా సరే ఆసిమ్ చెప్పిన విధానం చూస్తే పప్పీకి రేప్ చేసే ఛాన్స్ ఉంది. ఆమెను అలానే భుజాన్ని వేసుకొని సోనాలిని కూడా లాక్కొని రోడ్ మీదకి వస్తాడు రియాజ్. అర్ధరాత్రి నిర్మానుష్యంగా ఉన్న రోడ్లో వెనుక కొంత దూరంలో రౌడీలు, వాళ్ళ వెనక సయ్యాద్ వెళ్తుంటే రేయ్ ఆగన్రా అని గర్జించే సింహంలా భయంకరంగా అరుస్తాడు రియాజ్. అప్పటికే రౌడీలు పప్పీని చేరారు. ఆమె టవల్ లాగేశారు. ఇప్పుడు తన నగ్నంగా మారింది. రెండు చేతులతో దేహాన్ని ఏడుస్తూ కప్పుకొని వీధి లైట్ల వెలుగులోకి పరిగెడుతూ విశ్వనాథుని గుడిని చేరింది. మెయిన్ గేట్స్ ఓపెన్ కానే ఉంది. గర్భగుడి తలుపులు మూసిన గుడి ప్రాంగణంలోకి వచ్చింది పప్పి. రౌడీలు సయ్యద్ ఆమె చుట్టూ చేరి వెకిలిగా నవ్వుతుంటే తనని తాను ఎలా కాపాడుకోవాలో తనకి అర్థం కాలేదు. వెనుక వస్తున్న రియాజ్ ముందు ఆసిమ్ కంటే పప్పీనే ముఖ్యం అని అనుకొని అక్కడే ఉన్న వేప చెట్టు దగ్గర ఆసిమ్ని ఉంచి రౌడీలు దగ్గరికి వెళ్తాడు Riyaz. Please like and subscribe for more videos. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.